కేంద్ర ప్రభుత్వం కూడా జాతీయ పండుగగా గుర్తింపునివ్వాలి అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి లేఖ రాయడం జరుగుతుందని చెప్తే భక్తులందరికీ నేను తెలియజేస్తున్నాను. ఈనాడు మనం ఎంత కష్టంలో, ఎంత సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నా భక్తితో ఈ కార్యక్రమంలో పాల్గొంటే మనకు ఒక గొప్ప శక్తిని అందిస్తుంది. ఆ శక్తిని తీసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించడానికి, తెలంగాణ రాష్ట్రము ఈ దేశంలోనే మొట్టమొదటి స్థానంలో ఉండే రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి మీ అందరి సహకారం ఉండాలి. మీ అందరూ మనస్ఫూర్తిగా ఆ హరహర మహదేవుణ్ణి ప్రార్థిస్తూ దేశానికి ఆదర్శంగా ఈ రాష్ట్రం నిలబడడానికి మీ అందరి యొక్క భక్తి, మీ అందరి యొక్క ఆలోచన ముందుకు నడిపించడానికి నాకు శక్తిని ఇవ్వాలి అని మీ అందరికీ విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.
మన కోటి దీపోత్సవ వైభవాన్ని గుర్తిస్తూ ఈనాడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక అద్భుతమైన ప్రకటన చేయటం నిజంగా మనందరికీ, మన క్రమశిక్షణకు, మన భక్తి తత్పరతకు ఇది ఒక చిరుకానుక అని మనం భావించాలి. గట్టిగా మన ఆనందాన్ని తెలియచేద్దాం. రాష్ట్ర ప్రభుత్వ పండుగగా గుర్తిస్తూ వచ్చే సంవత్సరం నుంచి ఒక అధికారిక ఉత్సవ హోదా కల్పిస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం మనందరం హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియచేసుకుందాం.
మీరెంతగానో ఎదురుచూస్తున్న కార్తీక దీపారాధన ఈనాటి మన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసి ఆశీస్సులు అందించినటువంటి హల్దీపురం మఠం పీఠాధీశ్వరులు పూజ్యశ్రీ శ్రీ వామనాశ్రమ స్వామి గారి ప్రత్యక్ష సమక్షంలో ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు, వారి సతీమణి గీత గారు, వారి చేతుల మీదుగా వేదికపై తొలి కార్తీక దీపారాధన చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మా ఆత్మీయ చైర్మన్ గారు శ్రీమాన్ నరేంద్ర చౌదరి గారు, శ్రీ రమాదేవి గారులను కూడా వేదికపై కార్తీక దీపారాధన చేయవలసిందిగా కోరుతున్నాం.